శంకరన్న పల్లె పల్లెకి తిరుగుతూ ప్రజల్ని విచారిస్తూ వాళ్ళు మంచి చెట్లు ఏమని విచారించకుండా పల్లె పల్లెకి తిరుగుతా వస్తా ఉన్నాడు మన శివశంకరన్న.
మా అన్న శంకరన్న రాతలు మార్చే నేతవు నువ్వన్నా, రాజీలేని యుద్ధం చేస్తున్నావు నిరుపేదల పెద్దన్నా. జై అంటూ ఎత్తావన్నా నిరుపేదల జెండా, యువనేత నువ్వేనయ్యా మా అండా దండా. పలమనేరు జనమంతా నీ వెంటే నడవంగా, కదిలావు ఇంటింటా తొలి పొద్దై పొడవంగా.
అమ్మా, ఇదేం కాలువలు నడి రోడ్లో వదిలినారమ్మా?
అంతే.
అవునా?
అంతే.
అవునా? ఎందుకమ్మా నడి రోడ్ల కాలువలు వదిలినారా?
ఎందుకు వదిలినారు? ఆ నీళ్ళు ప- కాలువలు కట్టిస్తే వదలము, కాలువలే లేదా? జ- వైఎస్ ఆ, జగన్ వాళ్ళ నాయన ఉండేప్పటి నుంచి అట్టే పోతా ఉంది.
అవునా?
ఉమ్. అందరూ మాట్లాడే వాళ్ళే, ఎవరు చేసేవాళ్ళు ఎవరులే.
అందుకని అందుకని నడి ఈదులోనే కాలువలు వదులుకుంటానమ్మా.
అంతే వదిలేస్తాం, ఏమన్నా చేస్తాం. బట్టలు ఉతికే నీళ్ళు మాత్రం ఇటు పోతుంది, మిగతా నీళ్ళంతా ఆడ గుంతల్లోడి దాన్ని మూసి పెట్టుకొని మేము అటు వాడుకుంటున్నాం నాన్న.
అవునమ్మా.
ఉమ్.
కాదమ్మా, కాలువలే లేకుండా ఇండ్లు ఇస్తే ఎట్లమ్మా చేసేది?
ఏం చేసేది, మా కర్మ అది, మా కర్మ.
ఇది డ్రైనేజీ వాటర్ ఎక్కువ అయిందంటే బిడ్డలకి డెంగ్యూ ఫీవర్స్ అవంతా వచ్చిందంటే చాలా ప్రాబ్లం అవుతుందమ్మా.
పోతే పో
ఎందుకు ప్రభుత్వం స్పందించలేదా?
ఏం సంధిస్తాడు?
లక్క కాలువలు ఏం వేపిలేదా అంటే కాలువలు ఏం వేపిలేదా?
వచ్చే వాళ్ళంతా రేపే మీకు రేపే అంటారు కదా.
అవునమ్మా, రేపే అని చెప్పి కాలువలు వేపిస్తాం లేదా?
ఊరే ఇలా.
ఎన్ని సంవత్సరాలు ఇంకా? ఒక పది పదహైదు సంవత్సరాలు ఇంకా కాలువలు లేవు.
ఉమ్.
అవునా?
కాలువలే లేవు.
మా ఈ కాలనీ పేరుమా? గడ్డు గడ్డూరు కాలనీ కదా,
బోరెడ్డిపల్లి కాలనీ.
బోరెడ్డిపల్లి కాలనీ. ఈ బోరెడ్డిపల్లి కాలనీలో కాలువలు లేవు. కాలువలు లేవమ్మా, ఎవరికి లేదా? అవునా? అంటే గత పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు కాలువలు లేకుండానే ఉండరు. డ్రై గుంతలు దూకోమని మంచి సలహా ఇచ్చినారమ్మా, అందుకు అందరూ గుంతలు దూకుంటుంటారా? అవునా? కాలువలు లేని ఏదైనా ప్రపంచం ఉంది అంటే ఈ బోడిరెడ్డిపల్లి కాలనీనే కాలువలు లేని కాలనీ.
ఒక
ఒక గంట ఊరు కూడా కా కాలువలు లేవా? ఆహా, ఆహాహా, నైంటీ పర్సెంట్ లేవు. నాలుగేండ్ల తర్వాత వచ్చి చేతులు పట్టుకొని ఓటేపించుకొని రెండు వేల రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోయే రకం కాదు మాది.
మేము డబ్బు తీసుకొని ఎవరికి వేయలేదు.
ఓ డబ్బు తీసుకొని వెళ్ళేదా?
మేము డబ్బు తీసుకుంటే అధికారం వస్తుంది.
అవునా?
నువ్వు ఆ రోజు డబ్బు- డబ్బులు తీసుకుని కదా ఓటేసినావు అని అడుగుతారు.
అవును,
డబ్బు లేకుండా వెయ్యి ఈ బుద్ధి నిలదీసి అడుగుతాను నేను.
అవునమ్మా, డబ్బు తీసుకోలేదు.
ఆ మాకు వద్దే వద్దు అంటారు.
ఇప్పుడు ఎవరిని నిలదీసినావు నువ్వు? డబ్బు తీసుకోలేదు కదా.
తీసుకోవాలి, అందుకే మిమ్మల్ని అడుగుతా ఉన్నా, కాలువలు వేయండి.
అవునా?
మీకు ఈ ఏరియా అంతా వేపించకపోతే నా పేరు మార్చి పెట్టండి.
అబ్బా, thank you అమ్మా. దీనికి కాలువ లేపిండి, ఈ ఏరియా అంతా అక్కడ కలిసి మీకు ఓట్లు లేకపోతే అప్పుడు అడగండి నేను అంటా ఉంటారు. అవునా కదమ్మా?
అంతే అంతే.
ఇప్పుడు ఇదే మాట వచ్చేసి మిమ్మల్ని ఓటేసి గెలిపిస్తాము, మీరు గెలిచిన తర్వాత మా కాలువలు వేయండి అని చెప్పి టీడీపీని గెలిపించినారు. టీడీపీనే కదా గెలిచిండేది. ఇప్పుడు మా టీడీపీనే ఏది గెలిచింది? టీడీపీనే కదా గెలిచిందే పలమనేరులో. మాట తీసుకొని అందరి దగ్గర ఓట్లు వేసుకొని ఈరోజు కాలువ లేకపోతే కాలర్ పట్టుకొని అడిగేదానికి ఇప్పుడు మేము వచ్చినాం. ఎవరైతే ఓట్లు వేసుకొని గెలిపించుకున్నారో వాళ్ళ కాలర్ పట్టుకొని ఎందుకు సార్ ఇక్కడ డ్రైనేజీ లేదు, ఇంటింటికి కొలాయి వేపిస్తానని నేను చెప్తావు కదా, ఇంటింటికి కొలాయి, ఇంటింటికి ఇంటి లోపలికి ఒక కొలాయి అని చెప్పి చెప్పిండేది.
అంత డబ్బు ఇచ్చేసుకుంటాం మేము.
మీరు డబ్బు ఇచ్చేసుకుంటారా? ఇంటింటికి ఒక కుళాయి వేస్తానని, డ్రైనేజీ వ్యవస్థ చేస్తానని, మౌలిక సదుపాయాలు చేస్తానని ఈరోజు పలమనేరులో ఎమ్మెల్యే క్యాండిడేట్గా గెలిచిండేది. నువ్వు నిజం మాట్లాడుతూ ఉండవు, రోడ్లు లేవు. నువ్వు నిజం మాట్లాడుతూ ఉండవు, కాలువలు లేవు.
ఉమ్.
నువ్వు నిజమే మాట్లాడుతూ ఉండవు, అందుకనే ప్రశ్నిస్తూ ఉండవు.
అవును అవును, అడుగుతాను నేను, అడుగుతాను.
ఇంకా మనం నోరు మూసుకొని ఎందుకు ఉండాలి చెప్పమ్మా? అమ్మా, ఈ పంచాయతీ ఎలక్షన్లో నువ్వే కావాలంటే నిలబడు, లేదు నీ కొడుకో లేదు నువ్వు నిలబడమ్మా, మేమందరూ కలిసి గెలిపించుకుంటాము, నీ ఆధ్వర్యంలో ఫండ్ వస్తుంది, మనం రోడ్లు వేయించుకున్నాం.
నిలుస్తా పో.
నిలుస్తావా?
డబ్బు ఖర్చు పెట్టు, డబ్బు ఖర్చు పెట్టి నిలుస్తా నేను.
అబ్బా అమ్మా, అమ్మా ఒక్క రూపాయి కూడా నువ్వు పెట్టుకోవద్దు, నువ్వు నిలబడు, నువ్వు నిలబడు, ఈ ఊరందరూ ఓట్లు నీకు పడేట్లుగా చేద్దాము, నీ ఆధ్వర్యంలో మనం వేపిద్దామమ్మా, సరేనా?
నాకు ఉమ్. ఏపిస్తాం.
అన్నా అమ్మ అన్న అమ్మది పేరు అంతా రాసి పెట్టుకోండి.
సరే, మాట తప్పను.
పంచాయతీ ఎలక్షన్లో అమ్మ నిలబడుతుంది, రూపాయి కూడా పెట్టేది వద్దా అమ్మ, వన్ రూపీ వద్దమ్మా. వచ్చే దుడ్డు నువ్వు తినకుండా కాలువలు రోడ్లు వేపిస్తాం. పంచాయతీ ఎలక్షన్లో అమ్మ నిలబడుతుంది కాంగ్రెస్ పార్టీ తరఫున, రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవద్దమ్మా, వన్ రూపీ కూడా ఖర్చు పెట్టద్దు. వీళ్ళందరితో మాట్లాడమ్మా, రోడ్లు కాలువలు వచ్చేట్లుగా మేము చేస్తాము. ఇప్పుడు ఈ పార్టీలు నమ్ముకుంటే అయ్యలేదు. పంచాయతీ ఎలక్షన్లు ఇప్పుడుండే పార్టీని నమ్ముకున్నామంటే పంగనామాలే. ఇప్పుడుండే పార్టీ కాకుండా ప్రశ్నించే పార్టీ పక్క కానీ మనం పంచాయతీ నిలబడితే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. అవునా కదా సార్? అవునా కదా? అమ్మని ఆదర్శంగా తీసుకుందాం. ఎక్కడైతే సమస్యలు ఉంటాయో ఊర్లో వాళ్ళందరూ పంచాయతీ ఎలక్షన్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు నిలబడండి. డబ్బులు ఖర్చు చేసేది వద్దు, ఎవరికి దుడ్లు పంచేది వద్దు. గెలిచిన తర్వాత ఆ ప్రాబ్లమ్స్ ఏముందో క్లియర్ చేద్దాం. ఏం తల్లి?
ఉమ్.
అమ్మా thank you అమ్మా. సరేమ్మా.
ఉమ్.
రోడ్లు చూడు, ఊర్లో వచ్చేసి రోడ్లు చూడమ్మా ఎట్లుంటాయో.
మళ్ళీ.
నడుచుకొని పోతా ఉంటే రోడ్ల పరిస్థితి చూడు, దా చూడు చూడు రోడ్లు చూడు, ఒక్కొక్కటి ఎట్లున్నాయి రోడ్ల పరిస్థితి. ఎక్కడ చూడు ఇదే పరిస్థితి పలమనేరు మొత్తం. ఎక్కడ చూడు పచ్చగా కలకల కలకల బ్యానర్లు వేసుకున్నారు కానీ రోడ్లను పట్టించుకునే వాళ్ళు లేదు, ఊర్లోకి వచ్చే వాళ్ళు లేదు. ఆడబిడ్డలంతా సస్తా ఉంటారు, బిడ్డలకి సీటీలు వచ్చి. కాదమ్మా, ఏది ఎక్కడ చూడు గుంతలేనమ్మా.
అడగలేదు, ఇప్పుడు అడగలేదు సార్.
ఇవేమ్మా గుంతలు, ఇవేం గుంతలమ్మా, ఇవే సెప్టిక్ గుంతలమ్మా.
కాలుతానే ఉంటారు ముందు.
కాదమ్మా, సెప్టిక్ గుంతలు చూడమ్మా, బిడ్డలకి డెంగ్యూ ఫీవర్లు వచ్చి చచ్చిపోతారమ్మా బిడ్డలు అన్యాయంగా. కొన్ని వేల ఈగలు చూడు, దోమలు చూడు, దా చూడు, కొన్ని లక్షల దోమలు, కొన్ని లక్షల క్రిమి కీటకాలు ఏర్పడిపోయినాయే.
नहीं माँ, नहीं माँ, क्या तो ये देखो ना तो कामा करने सामने आते मेरे को आप क्या भी नहीं माँ।
బచ్చోంకు బీమారి ఆతామా, బిడ్డలకి డెంగ్యూ ఫీవర్లు వస్తాయమ్మా ఇట్లుంటే. గత పదహైదు సంవత్సరాల ఇంకా ఎవరు మేలు చేయలేదు కాబట్టి
ఎవ్వరు చేయలేదు సార్. కాలువలు రోడ్లని ఎంత మందికి చెప్పినా ఎవరు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు.
అవునమ్మా, అందుకనేసి ఇప్పుడు మీ కాలనీలో అమ్మ ఒక ఒక నిమిషం అమ్మ, ఇప్పుడు మీ కాలనీలో ఇంకా ఈ రెండు ప్రభుత్వాలు నమ్మింది చాలు.
వస్తారు వస్తారు, ఇప్పుడు ఎలక్షన్ వస్తాము చేస్తాము అంటా ఉన్నారు.
టీడీపీ ఒకసారి వచ్చా, మళ్ళా వైఎస్ఆర్సీపీ వచ్చా, మళ్ళా టీడీపీ వచ్చా, అందరూ వచ్చినారు. పచ్చగా పలమనేరంత బ్యానర్లు చూస్తురా?
చూస్తున్నాం,
చూసినారా? బ్యానర్లు బాగున్నాయమ్మా. యాడ చూడు బ్యానర్లే పచ్చగా. ఇప్పుడు బర్త్డే వస్తే వచ్చే సంవత్సరం వరకు బర్త్డేనే మనిషికి. ఏమిటికి బర్త్డేలో ఈడ ఈడ కేక్ కట్ చేయాలమ్మా, బర్త్డే కేకు.
చాలా ఇబ్బందిగా ఉంది కాలువలు రోడ్లు లేకుండా.
ఎమ్మెల్యేలు వచ్చి ఈడ కూర్చొని బర్త్డే కేకులు కట్ చేస్తే అప్పుడు పరిష్కారం అవుతాయి. సమస్యలు ఉండే దగ్గర ఎమ్మెల్యేలు ఉండాలమ్మా, అవునా కదా? ఈ రెండు ప్రభుత్వాలని చూసేసినాము. టీడీపీను వేసిందేమి చేసిందేమి లేదు, వైఎస్ఆర్సీపీ చేసిందేమి లేదు. మళ్ళా టీడీపీలోనూ వైఎస్ఆర్సీపీలో నిలబడితే వాళ్ళు ఏమి చేయరు. కాంగ్రెస్ పార్టీని ఇంకా మీరు నీలావతి అమ్మ నిలబడుతుంది, ఆయమ్మకందరూ ఓట్లు వేయండి, గెలిపించండి. ఆయమ్మకి దుడ్డు వస్తుంది, ఆయమ్మే రెడీ చేస్తుంది. ఈ టీడీపీ వైఎస్ఆర్సీపీని పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు ఓటేయండి, కంపల్సరీ మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. సరేనా తల్లి? ఇది రోడ్డు అమ్మా, ఇదే ఇది రోడ్డు కదా.
ఈ కాలనీకి మెయిన్ రోడ్ లేదు, కాలువ సరైన కాలువ లేదు.
కాలువ లేదు,
రోడ్లు లేదు, కాలువ లేదు సార్. ఇవి రెండు మెయిన్ ప్రధానమైన సమస్యలు, అవునా కదా? ఆ ఇంకేం లేదమ్మా, ఏం లేదు.
ఏం కన్నీ ఉన్నాయి, ఏం లేదు. ఈ మెయిన్
ఏమో చెప్పురమ్మా. ఏ ఏమ్మా?
లేదు లేదు లేదు. నేను
కాలువలు, రోడ్డు
రోడ్ పడితే
రోడ్లు కాలువలు లేవు.
సరిపోతుందా?
ఉమ్, ఈ వీటికి వచ్చిన మళ్ళీ వాటర్ కూడా సప్లై కొద్దిగా ఇబ్బంది ఉంది ఇక్కడ.
ఓ వాటర్ కూడా ఇబ్బంది ఉందా?
వాటర్ కూడా చాలా ఇబ్బంది ఈరోజు.
చాలా ఇబ్బంది ఉందా?
వాటర్ చాలా
చెప్పండి. ఈ కాలనీకి వాటరు లేదు, చాలా ఇబ్బంది ఉంది. స్నానం చేయాలంటే భయము, ఏడ బకెట్లో నీళ్ళు అయిపోతాయో అని, అవునా కదమ్మా?
అవును.
ఏదో వారానికో రెండు వారాలకు ఒక బకెట్లో ఊరికి అట్లా కడుక్కొని ఒళ్ళు కడుక్కునే పరిస్థితికి వచ్చేసినాం, అవునా కదా సార్?
కన్ఫామ్ గా.
బిడ్డలకి ప్రతిరోజు స్నానం చేయాలంటే భయము.
ఈ రోజు వాటర్ లేక నా కూతుర్ని ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ ఈ స్కూల్ పంపించాను, నైన్ థర్టీకి తీసుకువదిలినా.
అబ్బా, వాటర్ లేకుండా
వాటర్
వాటర్ ప్రాబ్లం
వాటర్ లేకుండా,
వాటర్ లేదు. వాటర్ ఫోన్ చేస్తే ఆయన ట్రాక్టర్ ట్యాంకర్ తెస్తాడు. ఆయన వచ్చి కరెక్ట్ గా సెవెన్ థర్టీ ఎయిట్ కట్ వచ్చినాడు. ఇంకా వాళ్ళ కాడ ఎవరో వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళు ఆ టైం తెచ్చి దించినారు. ఇంకా అప్పుడు వాటర్ పట్టుకొని ఇంకా అప్పుడు స్నానం చేయించి రెడీ చేసి నేను తీసుకుని నైన్ థర్టీకి నైన్ థర్టీకి ఎత్తుకుని స్కూల్లో వదిలేసి వచ్చిన.
నైన్ థర్టీకి డ్రాప్ చేసినారు. ఈ రోజు రేపేం పరిస్థితి, మన్నాడేం పరిస్థితి, ఐదేళ్ళు ఏం పరిస్థితి?
మెయిన్ వాటర్ లేదు.
ఈ అధికారులకి బుద్ధి, జ్ఞానము, తెలివి దేవుడు ఇచ్చినాడా లేదా? లేదా ఎందుకు వీళ్ళు పట్టించుకుంటా ఉండలేదు? వాటర్ సమస్యను ఎందుకు క్లియర్ చేస్తా ఉండలేదు? పదహైదు సంవత్సరాల నుంచి ఇదే గోడ కాదా?
నేను దగ్గర దగ్గర పది సంవత్సరాలు అయిందండి ఇక్కడికి వచ్చి. ఇంతవరకు ఈ రోడ్డు అయితే లేదు, కాలువ అయితే లేదు, నీళ్ళు అంతంత మాత్రం ఉన్నాం ఉన్నాం
నీళ్లు అంతంత మాత్రమే బతుకుతా ఉన్నాం. బతికేకి తాగేకి నీళ్లు ఉన్నాయి, స్నానాలకి అవుట్లకి వీటికి లేవు.
ఏం లేవు.
అవునా? అవి కూడా బతికే తాగేదానికి కూడా అన్న తెచ్చి పట్టుకోవాలా, ఆ can water తెచ్చుకోవాలా.
తెచ్చుకోవాలి. Can water వస్తే వాళ్ళతో పట్టుకోవాల్సిందే.
అది మీ దుడ్డు ఇచ్చి మీరు బతుక్కుంటా ఉన్నారు.
అవునవును,
గవర్నమెంట్ ఇంకా ఏం సహాయం లే, నీళ్లు లేదు, రోడ్లు లేదు, డ్రైనేజీ లేదు, ఇంకేమి ఇచ్చేది గవర్నమెంట్?
లేదు ఏం
మళ్ళా తల్లికి వందనం అంటారు, కరెంట్ ఛార్జీలు పెంచుతారు, నిత్యావసర ధరలన్నీ పెంచేస్తారు, అదే ఇదే వేస్తా ఉన్నామంటారు. ఏంది నాటక బూటకాలు వచ్చేసి ఇంకెన్ని రోజులండి ఈ గవర్నమెంట్లో? కనీసం డ్రైనేజీ కూడా లేదు, కాలువలు లేవు, నీళ్లు కూడా అంతంత మాత్రమే.
కాలువలు లేవు. అంతా పదహైదు దినాలకు ఒకసారి వదులుతారు. పది బిందెలు నీళ్ళు, పది బిందెలు నీళ్ళు.
పదహైదు దినాలకు ఒకసారి పది బిందిగలు నీళ్ళు అంటే రోజుకు ముక్కాల బిందికి. పదహైదు దినాలకు ఒకసారి పది బిందిగిలు నీళ్ళు, పది బిందిగుల్లో రోజుకు ముక్కాల బిందికి యూజ్ చేసుకోవాలి. ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో?
నలుగురు ఉండం, నలుగురు, ఒక పాప.
నలుగురికి ముక్కాల బిందికి అంటే ముగ్గు మూడు మూడు జగ్గులు. ఈ మూడు జగ్గులతో కాళ్ళు కడుక్కుందామా, మగం కడుక్కుందామా, లేదా తాగదామా? అర్థమైన లేదమ్మా పరిస్థితి?
అర్థమైంది.
ఇవే గవర్నమెంట్లో ఇదే వ్యవస్థ, ఇదేనా వ్యవస్థ
ఇదేదా ఇదేదా ఇప్పుడు జర జరేనుంది.
అమ్మా?
దా ఇది చూడు, పక్కల గుంత.
ఇదే పంచ అమ్మా.
ఇక్కడ కూర్చొని తలదూకున్నా కూడా రావదు.
ఒక
ఒకే గబ్బు సీటింగ్లో
ఒకే గబ్బు సీటికలు, పక్కనే గుంత, లెట్రిన్, డ్రైనేజీ, వాసన.
గుంత లెటిన్. అవును,
ఇంకా బిడ్డలకు రోగాలు రావా?
ఎటు అన్నీ వస్తాయి, వస్తాయి వస్తాయి
వస్తాయి లేదమ్మా? ఇదేమన్నా బిడ్డలేమన్నా బై ఛాన్స్ దాని లోపల కాలు పెట్టి దూకేస్తే సచ్చేపాయింది.
అంతే.
ఇచ్చారు.
చూడు,
మీరు మాట్లాడండి సార్ అట్లా.
ఇది ఏం సార్ ఇది? మసిపూసి మారేడుకాయ మిసుక్కుమంటే ఎత్తితే వేరే ప్రాజెక్టులు చెప్తారు. ఈడు ఉండే ప్రాజెక్టు చూడు, మొత్తం బ్రిడ్జ్ అంతా పగిలిపోయిందే. చూడండి, palamaneru ప్రజలందరూ కూడా ఈరోజు వెయ్యి ఐదు వందల అడుగులు వేసినా నీళ్ళు రాలేదు అని బాధపడుతున్నాం. ఎందుకు వెయ్యి ఐదు వందల అడుగులు వేసినా నీళ్ళు రాలేదు? నీళ్లు మనకు ఉండే ఏకైక నది కౌండిన్య నది. ఈ నదిని ఫస్ట్ చెక్ డ్యాములు నిర్మించుకొని నీటిని నిల్వ ఉంచండి రా బాబు అంటే గంగన్న సిరీస్ అంటాడు, ఇంకొక సిరీస్ అంటారు, అది అంటారు, ఇది అంటారు, కన్ఫ్యూజ్ చేస్తారు జనాల్ని.
కాబట్టి దయచేసి పరిస్థితి ఎట్లుందంటే, అరే ఏనుగులు పడి వస్తా ఉన్నారు అంటే అదేదో కుంకి ఏనుగు అంటాడు, ఆ ఏనుగు అంటాడు, దాన్ని ఎత్తుకొచ్చి జూ పార్క్ చూపించి జనాలు చూపిస్తూ ఉంటారు. కానీ పరిష్కార పరిష్కారం కాల, జనాలు చచ్చిపోతూ ఉంటారు. దయచేసి మీ అభివృద్ధి ఒక నమస్కారం అండి. ఉన్న అభివృద్ధిని అంతా కూడా నాశనం చేస్తారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో వచ్చిన బ్రిడ్జిలు ఇవన్నీ. ఆ రోజు ఆయన మంచి ఆలోచన చేసిండే బ్రిడ్జిలు ఇవంతా. ఈ బ్రిడ్జిలన్నీ కూడా నీటి నిలువ ఉంచే చెక్ డ్యాములన్నీ కూడా పక్క పగలగొట్టేసినారు. ఈరోజు చూడు, వర్షాలు వచ్చింది, ఆల్రెడీ ఏరు పారుతా ఉంది, కానీ నీళ్లు మొత్తము వెళ్ళిపోయినాయి. ఒక్క వర్షం వస్తే చాలు చెక్ డ్యామ్ నిండిపోతుంది. తమ్ముడు చెప్పిన విధంగా ఒక వర్షం వస్తే చాలు చెక్ డ్యామ్ నిండిపోతుంది. ఇప్పుడు పలమనేరులో నీళ్ళు లేక కొట్టుకుంటా ఉండేది ఎందుకు? ప్రతి మహిళ నీళ్ళు లేక. ఇప్పుడు ఇందాక గడ్డూరు కాలనీ పోయింటిమి. ఏం కాలనీ పోయింటిమే?
గడ్డూరు కాలనీ.
గడ్డూరు కాలనీ పోయింటిమి. గడ్డూరు కాలనీలో అన్న నీళ్లు రాకుండా నా బిడ్డను తొమ్మిదిన్నరకు పోయి డ్రాప్ చేస్తున్నా, పదహైదు రోజులకి పది బిందిగులు వదులుతా ఉన్నారన్నా. మేము నలుగురు పదహైదు బిందిగుల్ని ఎట్ట పద పది బిందిగుల్ని పదహైదు రోజులు ఎట్లా యూజ్ చేసేదన్నా అనేసి ఒక మహిళ చెప్తా ఉంది. అమ్మా పలమనేరు పట్టిన ప్రజలారా, మన గత ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడుండే ఎమ్మెల్యేలు కానీ గత ప్రభుత్వం కానీ ఇప్పుడుండే ప్రభుత్వం కానీ ఇలాంటి చెక్ డ్యాముల్ని పట్టించుకుంటా ఉండలేదు. మనకి కౌంటిన్య అనేది ఒక వరము. ప్రజలందరూ ఈ బ్రిడ్జి మీద పోయినప్పుడు ఒకసారి వాహనం ఆఫ్ చేసి చూడాలని చెప్పి నా మనవి. దగ్గరికి పోతే మింద పడిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి.
జేసీబీలు పెట్టేసి
ఇదంతా జేసీబీలు పెట్టి తువ్వేస్తే ఉన్న చెక్ డ్యామ్ని చూడు ఈ పరిస్థితికి చేస్తే ఏమన్నా మనుషులు ఇక్కడికి వచ్చినా పైన గడ్డ ఊర్లుకొని చచ్చిపోయే పరిస్థితులు ఎంతో మంది చచ్చిపోయినారు.
ఆ సైడ్
ఎంతో మంది అమాయక ప్రజలు గడ్డలు ఉర్లుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు పలమనేరులో. కాబట్టి తప్పకుండా దీనిపైన ఇటాచీలు పెట్టి, అది జేసీబీ కాదు ఇది, పెద్ద పెద్ద ఇటాచీలు పెట్టి ఇసుకలోని వైనాలు.
హిటాచి హిటాచి
పైన ప్రభుత్వం అట్లా ఉంది, ఈ ప్రభుత్వం అట్లే ఉంది. లాస్ట్ టైం అధికారం వచ్చినప్పుడు ఎత్తా ఉన్నారా లేదా?
చెప్తా ఉన్నారు.
ఎత్తా ఉన్నారు కదా.
గాడి వచ్చి నిలబడి చూసి
కమిషన్ గారే వచ్చి నిలబడి చూసినారా? ఈ విధంగా కమిషన్ గారే కమిషనర్ గారే వచ్చి చూసినా కానీ ఈ ప్రభుత్వంలో విచ్చలవిడైపోయింది ఇంకా ఇసుక. లాస్ట్ టైం అయినా కొద్దిగా రిస్ట్రిక్షన్ ఉంది, ఈసారి ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక అని చెప్పని లాస్ట్కి రిస్ట్రిక్షన్ అయిపోయింది. కాబట్టి దయచేసి ఈ పలమనేరు ప్రజలు బాగుపడాలంటే మన పలమనేరు మొత్తం పచ్చగా బర్త్డే బ్యానర్లు వేస్తే ఈ పలమనేరు బాగుపడదు. ఈ పలమనేరు బాగుపడాలంటే ఇక్కడుండే కౌండిన్య నదికి ఉన్న చెక్ డ్యాములు ప్రతి చెక్ డ్యాము వీక్ అయిపోయింది. ఒక్క చెక్ డ్యామ్ కూడా నిలవ ఉంటా ఉండలేదు. ఒక్కొక్క చెక్ డ్యామ్ అయితే కంప్లీట్గా ధ్వంసం అయిపోయింది. ఉన్న పది చెక్ డ్యామ్లో ఇరవై చెక్ డ్యామ్లో ఈ కౌండిన్య నది పైన ఉన్న ప్రతి చెక్ డ్యాము కర్ణాటక బార్డర్ నుండి తమిళనాడు బార్డర్ వరకు మనం నిర్మించుకుంటే పలమనేరుకి మహా గొప్ప వరం. ఈ కాన్స్టిట్యున్సీ కాదు, పక్క కాన్స్టిట్యున్సీలు అన్నింటికి కూడా నీళ్లు అందించేంత దమ్ము ఈ కౌండిన్య నదిలో ఉంది. దీన్ని ప్రభుత్వ అధికారులు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు తప్పకుండా దీని మీద స్పందించాలా, లేకపోతే ఈ యుద్ధాన్ని మేము కంప్లీట్గా తీసుకొని వెళ్తాము. ప్రజలందరినీ ఒకటే ఆలోచన చేయమంటా ఉన్నాను.
ఈ రోజు మేము ఎలక్షన్ లేనప్పటికీ ఎందుకు వచ్చి ఇక్కడ నిలబడినామంటే మా షర్మిలమ్మ గారు ఆదేశించినారు, ప్రతి గ్రామ గ్రామంలో సమస్యలను వెలికి తీయమని, ప్రజల పక్షాన నిలబడమని. ఆ అమ్మ ఆదేశానుసారం మేము ఈ రోజు వచ్చేసి పలమనేరు మొత్తం ప్రతిరోజు నిర్విరామంగా మా మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో పలమనేరు ఒక రోజు అయితే గంగవరం ఒక రోజు ప్రతి మండలంలోనే మేము తిరుగుతా ఉన్నాం. తప్పకుండా ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేసేంత వరకు ఇండియన్ కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారు నిద్రపోము. గత ప్రభుత్వం చేసిన పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తే వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినాయి. ఈ ప్రభుత్వంకి పట్టుమని పది సీట్లు కాదు కదా, ఐదు సీట్లు వచ్చేది కూడా గగనం అవుతుంది. ఏదో బీజేపీతో, ఆ పవన్ కళ్యాణ్తో, వీళ్ళతో వాళ్ళతో, జనసేనతో గుమ్మక్కై గెలిచిండొచ్చు. దయచేసి మీరు నెంబర్ వన్ ప్లేస్లో ఉండారు అడ్వర్టైజ్మెంట్ చేసుకునే దాంట్లో. ఏదో శిరస్సు అంటారు, అదంటారు, ఇదంటారు, ప్రాజెక్ట్ అంటారు, మసి పూసి మారేడుకాయ చేసి అంతా మొత్తం అడ్వర్టైజ్మెంట్కి నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు మీరు. నిజమే, ఆంధ్రప్రదేశ్లో బ్యానర్లు ఎక్కడ చూసినా పచ్చ బ్యానర్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు. మీరు సమస్యల పైన పట్టించుకోకపోతే తప్పకుండా గత ప్రభుత్వం కంటే దరిద్రమైన స్థితిలో ప్రజలు బుద్ధి చెప్తారు. జలాల కోసం యుద్ధాలు జరుగుతాయి పలమనేరులో. తప్పకుండా అంతకు ముందుగానే మీరు మేల్కొంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బివిఎం శివశంకర్.
ఈరోజు పలమనేరుకి జీవనది అయినటువంటి కౌండిన్య నది ఈరోజు మీరు చూడండి, గమనించండి. చెక్ డ్యామ్ కొట్టకపోయి గత పాలకులు ఉన్నప్పుడు చెక్ డ్యామ్ పూర్తిగా ధ్వంసమైంది. సరే, అప్పటి నుంచి గత ప్రభుత్వాన్ని అధికారులు ప్రశ్నిస్తూనే ఉన్నారు, ప్రజలు ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారినా పలమనేరు రాత మారేదానికి అవకాశం లేకుండా పోయింది. పలమనేరుకున్న జీవ జీవనది కౌండిన్య నది కాబట్టి ఇక్కడ పూర్తిగా నీళ్లు అడుగంటిపోతున్నాయి. చెక్ డ్యాములు కొట్టకపోయి ఇసుక బకాసులు ఎక్కువైపోయి ఇసుక రాత్రికి రాత్రి తవ్వేస్తున్న వల్ల పూర్తిగా నీటి వ్యవస్థ బయట వెళ్ళిపోతున్నాయి. పలమనేరుకి ఇంకా ఐదేళ్ళు పదేళ్ళ తర్వాత యుద్ధాలు జరిగే పరిస్థితి కూడా ఉన్నది నీళ్ళ కోసం, ఇంకేం వేరే విషయంగా కాదు. కానీ ప్రభుత్వాల అధికారులు ఎప్పుడైనా మేల్కొని ఇక్కడ చెక్ డ్యామ్ నిర్మించి ప్రజలకు కావాల్సిన నీటి వసతిని ఏర్పరుస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారము. ఈ రోజు సమస్య ఏమిటంటే పలమనేరు తాగునీటి సమస్య చాలా ఉంది. మనం చాలా కాలనీలో పోయి అడిగినాము, ఎక్కడ పోయి విచారించినా నీళ్ల సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఆ నీళ్ల సమస్యను తీర్చేదానికి ఇక్కడ చెక్ డ్యామ్ కట్టినారు పాతది. ఈ మన కౌండిన్య నదిలో నీళ్లు ఎప్పుడు పుష్కలంగా ఉండేది. ఈ చెక్ డ్యాములు లేని వల్ల కొట్టుకొని పోవటం వల్ల నీళ్లు నిలవడం తక్కువ అయిపోయింది. ఎక్కడంటే అక్కడ నీళ్లు వెళ్ళిపోతా ఉంది. ఆ నీళ్లు నిలువ ఉండింటే కన్నా ఈరోజు పలమనేరు మున్సిపాలిటీలో మనకి నీళ్లు సౌకర్యం బాగుండేది. దానికి సంబంధించిన అధికారులు దీన్ని వచ్చి మీరు సంబంధించి ఇక్కడ ప్రత్యక్షంగా మీరే చూసి ఆ చెక్ డ్యాములు కట్టి నీళ్లు నిలువ ఉంచే మరి చేయాలని మనవి చేసుకుంటూ అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరుకి జీవనది అయిన కౌండిన్య నదిని కౌండిన్య నదికి విచ్చేసాము. ఇక్కడ పలమనేరులో నీటి సమస్య చాలా ఉంది. పది రోజులు గడిచినా కానీ నీళ్లు వదలడం లేదు. దీనికి ముఖ్య కారణం ఇక్కడ చెక్ డ్యామ్ లేని లేనందువలనే. వెనకాల మీరు చూసినట్లయితే గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ అక్కడ నీట్గా జేసీబీలతో తవ్వి ఇసుకను లోడుకొని ఈ దుస్థితి పట్టించారు దీన్ని. అదేవిధంగా దీన్ని బాగా చెక్ డ్యాములు బాగా హైట్గా కట్టి దీన్ని నిర్మించారంటే ఈ నీటి నిల్వ మనకి కనీసం ఒక సంవత్సరం వస్తుంది. ఒక వర్షం పడినా చాలు ఒక సంవత్సరం పాటు మన పొలం నేను మొత్తానికి నీళ్లను అందిస్తుంది. ఇలాంటి చెక్ డ్యాములన్నింటినీ ఇట్లా పడగొట్టి నీళ్ళ నిల్వ మొత్తాన్ని మనము తమిళనాడు రాష్ట్రానికి అవతల యువతల తరిమేస్తున్నాము. ఇంకోటి, దీనికి తగ్గిన అధికారులు దీన్ని సరిగ్గా పట్టించుకోవడం లేదు. లాస్ట్ మంత్ చూసినట్లయితే నేరుగా కమిషనర్ గారు ఇక్కడికి వచ్చారు. వస్తే వాళ్ళ ముందరే జేసీబీతో తవ్వి ఇసుకెత్తున్నారు. దాన్ని కూడా ఆషామాషిగా అట్లా చూసి వదిలేశారు. దీనికి ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు? ఎమ్మెల్యే గారు ఇదే రోడ్డు పైన నూరు సార్లు వెళ్తారు వస్తారు. సీఎం గారు వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు. ప్రతి మీటింగ్కి ఇక్కడి నుంచే వస్తారు వెళ్తారు. ఆ బ్రిడ్జ్ పైన ఒక్క నిమిషం నిలిపి మీరు ఈ బ్రిడ్జిని చూశారంటే ఈ ప్రాజెక్ట్ని ఏదన్నా ఒక చేయొచ్చు. మీరు ఏదన్నా అడిగితే ఆ కైకల్ ప్రాజెక్ట్ అంటారు, లేదంటే శివ శివశిరస్సు అంటారు, ఆశిరస్సు అంటారు. కానీ ఇక్కడ ముఖ్యంగా మనకి కేట్ల ఫామ్లో ఇంత పెద్ద సౌకర్యం ఉంది. ఈ సౌకర్యాన్ని మీరు కరెక్ట్గా నిర్మించి ఇక్కడ నీటి నిల్వ చేశారంటే కనీసం ఒక్క వర్షానికి సంవత్సరం పాటు మనకి నీళ్ళను అందించవచ్చు. ఇప్పుడు ఒక కాలనీకి వెళ్ళాము, అక్కడ వాళ్ళు అవస్థలు పడుతున్నారు. పదహైదు రోజులు చిన్న పాపని స్కూల్ తోడుకొని వెళ్ళాలంటే నీళ్ళు లేదంటున్నారు వాళ్ళు. ఇలాంటి సమస్యలను పరిష్కరించకుంటే ప్రభుత్వం ఎందుకు? అలాంటి ప్రభుత్వాన్ని దిగమనండి, లేదంటే సమస్యను పరిష్కరించమని చెప్పండి. Thank you.